గ్రూప్ 2 AP history గురించి తెలుసుకుందాం. కొన్ని ముఖ్యమైన పాయింట్స్. ఆంధ్రలో మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించిన మొదటి రాజులు మౌర్యులు, అంటే అశోకుడు. అలాగే భారతదేశంలో మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించిన మొదటి రాజు అయితే అశోకుడు. నెక్స్ట్, శాసనముల గురించి అధ్యయనం చేసే శాస్త్రం అనేది ఎపిగ్రఫీ. కానీ ఇందులో లేని పాయింట్లు కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్, ఎర్రగుడి, రాజుల మందగిరి శాసనాలు వేయించింది అశోకుడు. ఎర్రగుడి, రాజుల మందగిరి శాసనాలు అనేవి గురు శిష్యుల మధ్య సంబంధం గురించి తెలియజేస్తున్నది. అలాగే శాతవాహనుల్లో శాసనాన్ని వేయించింది మొదటి రాజు కృష్ణుడు. ఈయనకి మరొక పేరు కన్హుడు అని కూడా ఉన్నది. శాతవాహనుల్లో శాసనాన్ని వేయించిన మొదటి రాజు ఎవరంటే కృష్ణుడు. నెక్స్ట్ 13వ శిలాశాసనం చూద్దాం. 13వ శిలాశాసనము మౌర్యుల సామంతులు శాతవాహనులని చెబుతుంది. అలాగే ఆంధ్ర భృత్యులని కూడా చెబుతుంది 13వ శిలాశాసనం. నెక్స్ట్ నానాఘాట్ శాసనం. నానాఘాట్ శాసనం వేయించింది దేవి నాగానిక. దేవి నాగానిక భర్త అయితే మొదటి శాతకర్ణి. నానాఘాట్ శాసనం ప్రకారం మొదటి శాతకర్ణి, నానాఘాట్ శాసనం అనేది మొదటి శాతకర్ణి విజయాల గురించి, అలాగే అతనికి అప్రతిహత చక్ర, దక్షిణాపథపతి అనే బిరుదులు ఉండేవని తెలియచేస్తున్నది. నెక్స్ట్ హతిగుంఫ శాసనం. హతిగుంఫ శాసనం వేయించింది ఖారవేలుడు. ఖారవేలుడు అనేవారు మొదటి శాతకర్ణికి సమకాలికుడు. ఈయన మూసికా నగరంపై దాడి చేసి బీభత్సాన్ని సృష్టించి ఆ నగరానికి పితుండ నగరం అని పేరు పెట్టినట్లు ఈ శాసనంలో తెలియజేస్తున్నది. నెక్స్ట్ నాసిక్ శాసనం. నాసిక్ శాసనం వేయించింది గౌతమి బాలశ్రీ. ఇందులో రాజర్షిపతిగా వర్ణించబడింది. నాసిక్ శాసనం అనేది వాసిష్ఠీపుత్ర పులోమావి కాలంలో వేసింది. గౌతమిపుత్ర శాతకర్ణి తన తల్లి బాలశ్రీతో కలిసి లునర్హ కొండపై నివసించే భిక్షువులకు దాన ధర్మాలు చేసినట్లు ఈ శాసనం తెలియజేస్తున్నది. అలాగే అమరావతి శాసనం గురించి తెలుసుకుందాం. అమరావతి శాసనం వేయించింది రెండవ పులోమావి. అమరావతి శాసనంలో నాగబు అనే తెలుగు పదం ఈ శాసనంలో కనిపిస్తున్నది. నెక్స్ట్ జునాగఢ్ శాసనం. జునాగఢ్ శాసనం వేయించింది శకరుద్రదాముడు. సంస్కృతంలో జారీ చేసిన మొదటి శాసనం జునాగఢ్ శాసనం అనేది సంస్కృతంలో జారీ చేసిన మొదటి శాసనం. నెక్స్ట్ భట్టిప్రోలు శాసనం. భట్టిప్రోలు శాసనం అనేది వేసినది కుబేరుడు. భట్టిప్రోలు శాసనం అనేది నిగమ సభల గురించి తెలియచేస్తున్నది. అలాగే నిగమ సభల గురించి, నాటి శాతవాహన కాలం నాటి పట్టణ ప్రాంతాల గురించి తెలియజేస్తున్నది. నెక్స్ట్ మేకదోని శాసనం. మేకదోని శాసనం చూసుకుంటే వేసినది మూడవ పులోమావి. బళ్ళారిలో దొరికింది ఈ శాసనం. ఇది రాజ్య పతనం గురించి, మేకదోని శాసనం అనేది రాజ్య పతనం గురించి, గ్రామాధికారి అయిన గుల్మిక్ గురించి తెలియజేస్తున్నది.